శ్రీకాకుళం జిల్లా ఆదివాసులు తమ భూమి కోసం రోడ్డెక్కారు. అధికారులు, లీడర్ల చుట్టూ తిరిగినా ఫలితం లేదని, అందుకే చేలో కలెక్టరేట్ను పిలుపునిచ్చినట్లు ఆదివాసీ సంక్షేమ పరిషత్ నేతలు చెబుతున్నారు. ఇక భూముల విషయంలో తమకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపే ప్రసక్తి లేదని తేల్చి చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు.
సిక్కోలు జిల్లా ఆదివాసీలు రోడ్డెక్కారు. అసలు ఎందుకు వాళ్ళు రోడ్డెక్కారు? ఇప్పటికే తొమ్మిది జా జాతులతోటి ఆదివాసీలు అంతా ఐకమత్యంగా ఉన్నారు. వీళ్ళు ఈ రోడ్డు ఎక్కడానికి గల కారణాలు ఏమిటి అన్న అంశాన్ని మన దగ్గర రాష్ట్ర ఉపాధ్యక్షులు బాబు యోగ్ గారు ఉన్నారు. అలాగే మరి కొంతమంది ఆదివాసీ మిత్రులు కూడా మన దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకొని ఎందుకు ఇలా చేస్తున్నారు, ప్రభుత్వం నుంచి ఏమైనా మీరు అండగా ఉండాలా లేకపోతే ఏమిటి అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా చెప్పండి.
ఈరోజు చలో కలెక్టరేట్ కార్యక్రమము నిర్వహిస్తున్నాము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున. ఏదైతే జలుమూరు మండలం జలుమూరు మండలం ఎస్టీ మాకివలస డి గ్రామం ఉందో ఆ గ్రామంలో కొంతమంది భూస్వాములు కావాలని ఆదివాసికి భయభ్రాంతులు చేసి తరతరాలుగా పంట పండించుకుని సాగు చేస్తున్న భూముల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానిక శ్రీకూర్మం గ్రామంలో ఉన్నటువంటి స్వామీజీలు ఆదివాసీ గ్రామంలోకి వచ్చి ఇంటి మధ్యలో ఇల్లు పాతి ఈ భూమి మేము కొన్నాము, మేము ఇక్కడి నుంచి ఎండవేయాలని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. అనేక సందర్భాల్లో జలుమూరు మండలంలో ర్యాలీలు చేశాం, అలాగే రిప్రజెంటేషన్ చేశాం. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం స్పందించట్లేదు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఆదివాసీ గ్రామానికి అర్చించి ఆదివాసీ గ్రామంలోకి వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు తీరుస్తారని ఆ పవన్ కళ్యాణ్ కూడా బాబు పవన్ కళ్యాణ్ మా యొక్క న్యాయం చేయమని ఆదివాసీ గ్రామాలు కూడా అర్చించినప్పుడు కూడా ఇంతవరకు ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు. అందుచేత ఈరోజు చలో కలెక్టర్ కార్యక్రమానికి ఏదైతే ఒకే ఒక గ్రామమైనటువంటి ఎస్టీ మాకివలస గ్రామం ఉందో ఈ శ్రీకాకుళం జిల్లాలో అన్ని గ్రామాలు కలిపి ఆదివాసీ గ్రామానికి మద్దతుగా ఈరోజు చలో కలెక్టరేట్ కార్యక్రమం పెట్టున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఊన సత్యనారాయణ ఏదైతే నూట నాలుగు ఎకరాలు అక్రమంగా సంపాదించుకున్నాడో, అలాగే భూస్వాములు ఏదైతే శ్రీకూర్మం గ్రామంలో సుమారుగా రెండు వందల ఎకరాలు భూస్వాములు అక్కడైతే దోచుకున్నారో దాని మీద సిబిసిఐడి ఎంక్వైరీ జరిపించాలని మా యొక్క డిమాండ్తో ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. అందుచేతనే ఈ ప్రభుత్వం కలెక్టర్ గారు, పీఓ గారు అందరూ కూడా ఆలోచింపజేసి ఏదైతే ఆదివాసులు నాలుగు తరాలుగా జీవిస్తున్నట్టు పంటలు పండించుకున్న వారికి తక్షణమే పట్టాలు ఇప్పించాలి. కనీసం వాళ్ళకి శ్మశాన వాటికి కూడా లేకుండా చేస్తున్నారు, స్కూళ్ళు లేకుండా చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అందుచేతన మేము ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేయడానికి కలెక్టర్ గారికి వెళ్తున్నాం. జై ఆదివాసీ.
మాకి వలస ఆదివాసీలు నాలుగు తరాలుగా బహుశా గ్రామం ఏర్పడ్డ దగ్గర నుండి కూడా వాళ్ళ భూములు సాగు చేసుకొని జీవనోపాధి చేసుకుంటున్నారు. ఒక తరం నుండి ఒక తరానికి భూమి బదిలీ అయ్యింది. వాళ్ళు ఇవాళ సడన్గా ఊన సత్యనారాయణ అనే ఒక వ్యక్తి వచ్చి ఎస్ఎల్ఆర్లో మా పేరుంది కనుక అసలు ఆయన భూమి ఎక్కడుందో ఆయనకు పొజిషన్ తెలియదు, భూమికి సరిహద్దులు తెలియదు. రెవెన్యూ వాళ్ళ సహకారంతో వచ్చి ఎస్ఎల్ఆర్లో డెబ్బై ఐదు నాటికి నూట నాలుగు ఎకరాలు మా పేరునుంది, మేము ఆల్రెడీ ఎనభై ఎకరాలు అమ్మేశాము, ఇరవై ఐదు ఎకరాలు మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన దాంట్లో మీరు ఇల్లు కట్టున్నారు, ఊరు ఉన్నది, శ్మశానం ఉంది, చెరువు ఉంది, కనుక మీ ఇల్లు ఖాళీ చేయండి, ఊరు ఖాళీ చేయండి, శ్మశానం లేకుండా చేసి జేసీబీలు తీసుకొచ్చి ఒక భయభ్రాంతులకు గురి చేశారు.
అసలు భూమి మీద ఆయన లేడు, భూమి సంగతి ఆయనకు తెలియదు, అసలు రెవెన్యూ వాళ్ళు చూపిస్తే తప్ప భూమినే గుర్తుపట్టలేనోడు ఇవాళ ఆదివాసీల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కనుక ఫస్ట్ ల్యాండ్ సీలింగ్ చట్టం ప్రకారంగా ఆయన మీద కేసు పెట్టాలి. రెండోది ఏంటంటే ఆదివాసీలకి భయభ్రాంతులకు గురి చేస్తున్నందుకు ఆయన పైన అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఆయన వేరే స్వామీజీలకి గిఫ్ట్ ఇచ్చున్నాడని చెప్పి ఆ కూర్మం అనే గ్రామం నుండి కొంతమంది స్వామీజీలు వచ్చి వాళ్ళు కూడా అగ్రకుల దురహంకారంతో ఆదివాసీల పైన తెగరాడి ఆదివాసీలు చిన్నచూపు చూసి నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా ఆదివాసీలు తిట్టారు. అవన్నీ సెల్లో రికార్డు కూడా చేస్తున్నారు. కనుక వీరందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ శ్రీకాకుళం కలెక్టరేట్లో పెద్ద ఎత్తున ఆందోళనకి జిల్లా వ్యాప్తంగా ఆ మాకి వలసకి సంఘీభావంగా ఆదివాసీలు వచ్చారు. మేము కూడా అఖిల భారత రైతు కూలీ సంఘం తరపున ఆదివాసీలకు సంఘీభావం తెలపడానికి వచ్చాం.
ఇది విన్నారు కదా, ఆదివాసీలకు సంబంధించిన భూముల్లోని అన్యాక్రాంతం అవుతున్నాయి. వాళ్ళని మా ఏ విధంగా వస్తారు? ఎందుకంటే ఎస్టీకి సంబంధించిన ఒక యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ప్రకారమే మా భూముల్ని మాకే ఇవ్వాలి తప్ప ఇతరులకు ఏ విధంగా అమ్ముతారు? ఎఫ్ఎంబిని ఎందుకు మార్చారు? దీనిపై పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసి ఆదివాసులను ఆదుకోవాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దానికోసమే ఈ ర్యాలీ శాంతియుతంగా మేము చేస్తాము, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఆదివాసీల ర్యాలీకి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv శ్రీకాకుళం.